ఈ రాష్ట్రంలో ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి రొయ్యల సాగు చాలా పెద్ద ఎత్తున చేస్తారు ఇక్కడ. ఈ రొయ్యల సాగు చేసి దాన్ని అమ్ముకుని ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటుంది. కానీ ఇవాళ ట్రంప్ విధించిన సుంకాలతోటి ఇవాళ రొయ్యలు కొనే నాదుడే కరువయ్యే పరిస్థితికి వచ్చింది. టమాటాలని ఏ రకంగా అయితే కొంట కొండ రోడ్డు మీద పోసేస్తారో అలాంటి పరిస్థితి వచ్చింది. ఈ ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పి నేను అడుగుతున్నాను. నేను ఇరవై మూడు మంది ఎంపీలు ఉన్నారు, మీరు మీరు అక్కడికి వెళ్ళి దాని మీద మాట్లాడి ఈ పశ్చిమ గోదావరి, ఉభయ గోదావరి జిల్లాల్లో రొయ్యలు పండించే రైతులకి బాసటగా నిలిచి ఎంపీలు గళాన్ని ఇప్పి ఈ ప్రభుత్వం వాళ్ళకి హక్కున చేర్చుకుని వాళ్ళకి నష్టం కాకుండా చూడవలసిన బాధ్యత ఈ చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం మీద ఉంది. ఈ కూటమి ప్రభుత్వమే కలిసి ఉంది కాబట్టి ఎంపీలందరూ కూడా పోరాటం చేసి వాళ్ళకి న్యాయం జరిగేలాగా చూడవలసిన అవసరం ఉంది. ఇది చాలా ఉపద్రవం వచ్చి పడి ఉంది కాబట్టి దీని మీద ఏం తీసుకుంటున్నారని చెప్పి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను సూటిగా. ఇవాళ చాలామంది రైతులు ఒక పంట పోతాం, ఒక పంట రావటం జరుగుతూ ఉంటుంది. అటువంటిది ఇవాళ టోటల్గా ఈ రొయ్యల్ని కొనే పరిస్థితి లేకుండా పోతుంటే మీరు ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడకుండా ఉన్నారు ఇప్పుడు దాకానని చెప్పి నేను అడుగుతున్నాను. వెంటనే ఈ ప్రభుత్వం వీళ్ళకి అండగా నిలబడి, బాసటగా నిలబడి రైతులకి, ఆక్వా రైతులకి అందరికీ కూడా మేలు జరిగేటట్టు చూడాలని, ఏదైతే అమెరికా సుంకం వల్ల కొనలేని డౌన్ డౌన్ పరిస్థితిలోకి వచ్చిందో దీనికి వాళ్ళకి న్యాయం చేసేలా నిలబడాలని చెప్పి నేను మాట్లాడుతున్నాను. ఒక్క ఎంపీ కూడా ఇప్పటి వరకు ఢిల్లీలో కానీ ఇక్కడ కానీ మాట్లాడలేదు. దీని మీద మాట్లాడి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను, డిమాండ్ చేస్తా ఉన్నాను ఆక్వా రైతుల తరపున.